మెదక్ జిల్లా స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏడుపాయల వనదుర్గ భవానీ మాతా జాతరపై మెదక్ MLA doctor Mynampally Rohit Rao, collector Venkateswarlu, Ramesh అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితంతో ఏడుపాయల వనదుర్గ భవానీ జాతర నిర్వహించాలని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా జాతర ఏర్పాట్లు చేయాలని, అధికారులు భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు. గతం కంటే నూతనంగా అమ్మవారి యొక్క దర్శన ఏర్పాట్లు చేయాలని, టికెట్ కౌంటర్లు, ప్రసాదం కౌంటర్లు పెంచాలని సూచించారు. భక్తులకు త్రాగునీటి సరఫరాలో ఇబ్బంది కలగకుండా ఉండాలని, ప్రత్యేకంగా నీటి కుళాయిలు ఏర్పాటు చేయాలని, కలుషిత నీటిని వెంట వెంటనే తొలగించాలని ఆదేశించారు.
టీ షర్ట్స్, విజిల్స్, స్టిక్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇలా కావాల్సిన టీ షర్ట్స్ అవన్నీ తెప్పించేస్తున్నాం. 130 మెంబర్స్ని డిప్లాయ్ చేస్తాం సార్. రైట్.
పడేస్తూ ఉంటారు కదా, అంటే డస్ట్బిన్లో వేసే వాళ్ళు వేస్తారు, వేయని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియక అవగాహన లేక ఏడబడతారు పడేస్తుంటారు. ఎప్పటికప్పుడు అది కలెక్ట్ చేసి
కలెక్ట్ చేయడానికి ప్లాస్టిక్ మన బ్లాక్ కవర్స్ ఉంటాయి కదా సార్, అవి పర్చేజ్ చేసినాం. తర్వాత మళ్ళీ వేరే ప్లాస్టిక్.
సరిపోతాయా?
అక్కడ ఒకటి పెడితే పబ్లిక్ మామూలుగా చూసుకుంటారు అనేది నా అభిప్రాయం సార్.
ఏం ఫ్లెక్సీలు అంటే
సార్, టెరిటోరియల్ జ్యూరిడిక్షన్.
పనిచేద్దాం. ఈ ఏడుపాయల అమ్మవారి జాతరని మరి బ్రహ్మాండంగా సక్సెస్ చేసే విధంగా మరి మీ అందరు కూడా పనిచేస్తారు, మీతో పాటు కలిసి నేను కూడా పనిచేస్తాను అని చెప్పి మరి మీ అందరిని కూడా మరి కోరుతా ఉన్నాను. కాబట్టి మీకు ఎట్లాంటి ఏ సమస్య ఉన్నా ఈ జాతర గురించి నేను అవైలబుల్గా ఉంటాను. మన ఇద్దరు అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు, మళ్ళీ ఆర్డీఓ గారు ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఉంటారు. మీరు అందరు కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచి బ్రహ్మాండమైన కోఆర్డినేషన్ తోటి మరి మీరు మంచిగా బ్రహ్మాండంగా ఈ ఏడుపాయల అమ్మవారి జాతరని సక్సెస్ చేస్తారు. కలిసి సక్సెస్ చేద్దామని చెప్పి కోరుకుంటూ thank you very much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.